ఇది మామూలుగా కసివింద, మీరు చూసే ఉంటారు మొక్కని, కసివింద. ఇది పక్షవాతం వచ్చినప్పుడు, అంటే పక్షవాతం వచ్చి ఒక సంవత్సరం రెండు సంవత్సరం అయిపోయింది, ఇంకా చెయ్యి కాలు రావట్లేదు, అప్పుడు ఏం చేయాలంటే ఈ ఆకు రసం ఆకు రసం పోసి వెన్న వేసి మజ్జిగ కవ్వంతో పెట్టి చిలకాలన్నమాట. ఈ ఆకు రసం ఒక లీటరు, వెన్న ఒక వంద గ్రాములు ఆవు వెన్న వేసి మజ్జిగ కవ్వంతో చిలికితే ఇలాగ అందరూ కలిసిపోద్ది. అది రాస్తే కాలు చెయ్య వచ్చేస్తాయి అన్నమాట. ఆ బిగిసిపోయినన్నీ లూజ్ అయిపోయి కొంచెం మూమెంట్స్ వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అన్నమాట. అంటే అలా కసివింద, కసివింద. అమృతకలశహస్తాయ గంగాయ త్రైలోక్యపతయే
శ్రీ శ్రీ
ఇది కూడా మీరు అందరూ ఎక్కడ పడితే చూసుంటారు మీ ఇళ్ళల్లో, చిన్న మట్టి కొండపిండాకు. కొండ పిండి అంటే కొండనైనా పిండి చేయగలదని అర్థం. తెలగపిండి అని ఎందుకంటారంటే ఈ పువ్వు తెలగపిండిలా ఉంటుంది, అందుకని తెలపిండాకు అంటారు. మామూలుగా కొండపిండి. దీని సంస్కృతం పేరు ఏంటంటే పాషాణ భేది. పాషాణ భేది అంటే రాయిని ఛేదించేది అని అర్థం. కిడ్నీ స్టోన్స్ మొత్తం బూడిద వెళ్ళిపోతాయి, నీళ్ళల్లా కరిగి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది ఈ రసం కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు తాగితే. ఇంతకుముందు విగ్రహాలు కృష్ణశిలని అలాంటి కఠినమైన రాళ్ళని శిల్ప శిల్పులు శిల్పకళాకారులు శిల్పులు చెక్కేటప్పుడు ఆ రాయిని చెక్కడానికి అంత అద్భుతంగా ఇప్పుడు చూసాం అమర మనం ఎల్లోరా కానీ శ్రీశైలం కానీ మనకు ఉన్నాయి కదా, ఇవన్నీ చాలా ఆ రాయిని అంత అంత నైస్గా ఎలా చెక్కారు అనుకుంటాం మనం. అలా చెక్కేటప్పుడు ఈ రసంలో ఆ రాత్రి ఆ రసం పూసి పొద్దుటే ఉలితే ఇలా గోకేశ్వరం ఉంటాం, మెత్తగా రాయి అంత మెత్తగా అయిపోయింది అనమాట అండి. తర్వాత ఇంకో రసం పోతే మళ్ళీ యథాస్థితికి వచ్చేసేది. అలాంటి టెక్నిక్స్ బోల్డ్ ఉండే వాళ్ళ దగ్గర. ఇప్పుడు మనం శిలలు చెక్కలేం కానీ మనకున్న శిలలను బయటకు పంపించేస్తే సరిపోద్ది. వెనకేసిన రాళ్ళు ఏదో అంటాం కానీ నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి. కానీ ఇప్పుడు ఏం చేస్తామంటే ఆ పిజ్జాలు బర్గర్లు అన్నీ తినేసి మనం ఐదు తిని టైంకి తినక కిడ్నీలో వేసుకుంటున్నాం నాలుగు రాళ్ళు, అవి తీయడానికి డబ్బులు ఖర్చు అవుతాయి మనకి. ఉన్న ఆస్తులు అమ్మేసుకుంటున్నాం కిడ్నీ స్టోన్స్ కోసం, ఆపరేషన్లు అవిని. సరే, భగవతే రుద్రాయ వాసుదేవాయ మృగహస్తాయ నివారణాయ శ్రీ విష్ణు స్వరూప ధన్వంతరి రూప శ్రీ శ్రీ నారాయణ స్వాహ. చిట్టాముదం, బండి బండి ఆముదం అని పెద్ద చెట్లు ఉన్నది అడవి ఆముదం, చిన్న చెట్లు చిట్టి ఆముదం, చిట్టి ఆముదం. ఆముదం గింజలు మనం వంట ఆముదం, వంట ఆముదం అంటే ఆముదం గింజల్ని ఓ రెండు కేజీలు ఆముదం గింజలు మెత్తగా చెదకొట్టి కచ్చాపిచ్చా చెదకొట్టేసి ఒక ఐదారు లీటర్లు నీళ్ళు పోసేసి మరగబెడితే మరిగి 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 అలా వండితే వచ్చేది వంట ఆముదం అనమాట అండి. అలా అలా తీసుకున్న ఆముదం మన ఇళ్ళలో ఉంచుకొని మనం పదిహేను రోజులకు ఒకసారి తాగేవాళ్ళం విరోచనం చేసుకోవడానికి. ఆముదం తాగడం వల్ల ఏంటంటే పదిహేను రోజులకు ఒకసారైనా మనం ఆముదం తాగాలి. ఇప్పుడు వాళ్ళు డాక్టర్లు తాగనేవారు, పిల్లలకి పట్టేవాళ్ళం కాబట్టి వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు. అలా ఏంటంటే ఆముదం అలా ఒకటి ఆముదం ఆకు ఏదైనా వాచి నొప్పి వచ్చిందనుకోండి, కొంచెం నూనె రాసి వేడి చేసి ఎస్ఎస్ కడితే సెగ్గడ్లు పగిలిపోతాయి, నొప్పులు వాపులు పోయి అనమాట అండి. అలా ఆముదం వల్ల, అలా ఆముదం నొప్పికి. ఓకే. భగవతే రుద్రాయ.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే సర్వభయ వినాశాయ త్రైలోక్యపతయే మహావిష్ణు స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహా.
నమస్కారం అండి. ఆహ్, యాక్చువల్లీ కోవిడ్ టైమ్ ముందు మా పెదనాన్నగారు వాళ్ళొచ్చారనమాట. మా తాతగారు ఆయుర్వేద డాక్టరు. అయితే పెదనాన్నగారు వచ్చారు కదా! నాకు ఇ ఇవన్నీ మూలికలు అవి తీసి చేయడం అలాంటివన్నీ ఇష్టం. అయితే ఇలాగే చేద్దాము అని ఏదో ఒకటి చేసేదాన్ని కరక్కాయ పొడి అవి ఇవి. అయితే పెదనాన్నగారిని అడిగి చాలా సతాయించి, సతాయించి నేర్పితే కొన్ని నేర్పించారండి. తర్వాత ఇప్పుడు లేరాయన. ఇగ అలాగా ఎలా వస్తుంది, ఎలా వస్తుంది అని వెతుకుతూ ఉండే టైంలో యూట్యూబ్‌లో మీరు కనిపించారు. <chuckles> నాకు దేవుడు పంపించినట్టే అండి. ఆయుర్వేదంలో ఉన్న ఇంట్రెస్ట్‌కి మీరు కనిపించడం. అప్పటినుంచి ఇంట్లో అందరిని ఏడిపించడం మొదలెట్టాను. ఈ మూలిక, ఆ మూలిక అవి తెచ్చుకోవడం, ఇవి తెచ్చుకోవడం, చేయడం అదంతా. కొన్ని చేశాను. ఇప్పటిదాకా మొన్నటిదాకా అసలు వాళ్ళు నమ్మని వాళ్ళు కూడా ఇప్పుడు నమ్మి వాడుతున్నారండి. ఇంకోటండి మా అమ్మగారికి ఆహ్, మోకాళ్ళ నొప్పులు చాలా ఉన్నాయండి.
కొత్త కొత్త చెప్తా.
అది తీసుకొనొచ్చాను. రెండు రెండు సార్లు వేసుకున్నారు. ముందసలు ఎక్కేవాడానికి కూడా కష్టమయ్యేది. ఇప్పుడు మామూలుగానే ఎక్కేస్తున్నారు. మామూలుగానే నడిచేస్తున్నారనమాట.
ఓ
అమ్మ చాలా ఆహ్, హ్యాపీగా ఉన్నారనమాట అండి.
మంచిదే. <laughs> ఓకే.
Thank you అండి.